ఆదివారం వస్తే పిల్లలు పెద్దలు అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి మా ఇంట్లో అయితే లంచ్లోకి ఏదో ఒక స్పెషల్ రైస్ చేయాల్సిందేనండి. కొత్తిమీర పుదీనా చూడండి ఎంత బాగా పెరిగాయో. వీటితో రైస్ చేసుకొని తింటే మంచి ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లో కూడా ఈ పుదీనా రైస్ చాలా బాగుంటుందండి. క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. ముందుగా పుదీనా కొత్తిమీరని సమానంగా తీసుకొని నీటితో శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి, ఒక పెద్ద టమోటాను వేసుకోండి. నేను మా పెరట్లో కాసిన చెర్రీ టమోటోస్ ఉన్నాయని వేశాను. అలాగే మూడు యాలకులు, ఐదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసి కొద్దిగా నీళ్లు పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేడి చేసి జీడిపప్పును వేసి చిన్న మంట మీద దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఉన్న నేతిలో కొద్దిగా షాజీరా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర షాజీరా లేకపోతే మామూలు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. షాజీరా కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి రంగు మారిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీ రుచికి తగ్గ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ పుదీనాలో ఉన్న నీరంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలకి నీరంతా ఎగిరిపోయి ఇలా పేస్ట్ లాగా తయారవుతుందండి. ఈ పేస్ట్ని మీరు ఫ్రిడ్జ్లో ఇరవై రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. స్కూలు, ఆఫీసులకి వెళ్ళేటప్పుడు ఇన్స్టెంట్గా రైస్లో కలుపుకోవచ్చు. ఇప్పుడు ఉడికించిన బాస్మతి రైసు, వేయించుకున్న జీడిపప్పులు వేసి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ రెడీ అయిపోతుందండి. మీకు నచ్చితే స్టవ్ మీద నుండి దించేసిన తర్వాత కొద్దిగా నిమ్మరసం కలుపుకొని కూడా తినచ్చండి. కొంతమందికి పులుపు అంటే ఇష్టం ఉంటుంది కాబట్టి అలా కూడా తినచ్చు. ఈ పుదీనా రైస్ని వేడివేడిగా తిన్నా, చల్లారిపోయాక తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి.